అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. హరిహరులిద్దరికీ ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో మనం కార్తీక పురాణం శ్రద్ధగా వింటూ ఉన్నాం కదండి. రాజు యుద్ధాన్ని జయించాడా లేదా అనేది తెలుసుకుందామని అనుకున్నాం కదా, ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. అలాగే ముందుగా మీ అందరికీ కాలభైరాష్టమి శుభాకాంక్షలు. తప్పనిసరిగా ఈరోజు మీకు కుదిరితే కాలభైరవుణ్ణి పూజించడానికి లేదంటే కాలభైరవాష్టమి చదవడానికి ప్రయత్నించండి. తప్పకుండా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కార్తీక పురాణం 22వ అధ్యాయం. అత్రి మహాముని ఇట్లు పలికెను. ఇట్లు సుశీలుని మాట విని పురంజయుడు విష్ణాలయమునకు పోయి పుష్పముల చేతను ఫలముల చేతను చిరుటాకుల చేతను దళముల చేతను షోడశోపచార పూజను చేసి హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారములు నాట్యమును చేసి హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారాదులచే పూజించెను. పురంజయుడు కార్తీక పూర్ణిమ నాటి రాత్రి హరిని పూజించి గోవిందభృత్యుడై హరినామస్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను కత్తిని తుణీరములను ధరించి కంఠమందు తులసీమాలను ధరించి కవచమును ధరించి తలగుడ్డ పెట్టుకుని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చెను. వచ్చి నారీటంకార ధ్వనిని చేసెను. ఆ ధ్వని విని రాజులందరూ యుద్ధమునకై తిరిగి వచ్చిరి. వచ్చి సింహధ్వనులు చేయుచు బాణవర్షములను కురిపించుచు పూర్వము వలె జయంతమను తలంపుతో పురంజయునిపైకి దుముకిరి. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణములతోనూ వజ్రముల వంటి కత్తులతోనూ ఐరావతము వంటి ఏనుగులతోనూ ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ త్వరగా నడిచెడి రథములతోనూ అన్యోన్య జయకాంక్షతో భయంకరమైన సంకుల యుద్ధము చేసిరి. ఆ యుద్ధమందు రాజులందరూ మదములడిగిరి. గుర్రములు హతములై ఏనుగులు ధరణి కూలి బాణసరాసనములు జారిపడి కవచములు జీర్ణములై అంగములు ఖండితములై రథ గజ సాది పదాదులు నశించెను. పురంజయుని భటులు సైతము మమ్ములను రక్షించుడు రక్షించుడు అని ప్రార్థించిరి. కాంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూసి పురంజయునికిప్పుడు జయమని తలంచి యుద్ధమును చాలించి మిగిలిన సేవనలతో తన పురమునకు చేరెను. పురంజయుడు జయలక్ష్మీ ప్రసాదమును వలన జయమందెను. హరి అనుకూలముగా ఉండిన ఎడల శత్రువు మిత్రుమగును, అధర్మము ధర్మమగును. ఆ హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే ఆ అధర్మమగును. కార్తీక వ్రతమును చేయుచు సమస్త కష్టములను నశింపచేయువాడును సమస్త ప్రాణులకు రక్షకుడును అగు హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణువు తేజోవంతుడు, ఇది సత్యము.
అందును కార్తీక వ్రతమునందు కోరికయుండుట మరీ దుర్లభము కదా. కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రత పారాయణులైన వారు శుద్ధ వైష్ణవులను తెలుసుకొనవలెను. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములను అనబడుదురు. బ్రాహ్మణులై వేదములు చదివినను హరిభక్తి లేని వారు శూద్ర సమానులగుదురు. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రత పారాయణుడైన వాడు వైష్ణవోత్తముడు. అట్టి వానియందు హరి నివసించును. ఏ జాతి వాడు గాని దుస్తర సంసార తరక్షణ కలిగెను హరిభక్తి చేయవలెను. అట్లైనచో వానిని విష్ణుమూర్తి అప్పుడే తరింపచేయును. అగస్త్యమునీంద్ర, హరిభక్తి పరాక్రమము ఏమని వర్ణింతుము? పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషులు, సగరాదులు హరిని ఆశ్రయించి పరమపదముందిరి. హరిభక్తి యందు నిత్యవ్రతము కలవారై తాను స్వతంత్రుడనైనను అన్యతంత్రుడనైనను హరి పూజాసక్తుడు కావలెను. హరిభక్తి ప్రియుడును భక్తులను హరికి ప్రియులను. హరి తన భక్తులకు ఐహికాముషిక సుఖములన్నినిచ్చి కాపాడును. భగవంతుడు సహస్ర చరాచర ప్రభువును అగు హరి అంతయు నిండి ఉన్నాడు. అట్టి హరియందు భక్తి కలగవానికి కార్తీక వ్రతము సులభమని తలచెను. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతము, హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమానమైన తేజోవంతుడును, రావి చెట్టుతో సమానమైన చెట్టును లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతము ఇష్టార్థములనిచ్చును, సర్వవ్రతోత్తమమును. ఇది సర్వశాస్త్రసారము, సర్వవేద సమ్మతము. కార్తీక మహత్యము బోధకమైన ఈ అధ్యాయమును నిత్యము వినివాడు విగతపాతకుడై అంతమందు హరిని చేరును. ఈ అధ్యాయమును శ్రాద్ధకాలమందు పఠించిన ఎడల పితృదేవతలకు కల్పాంతము వరకు తృప్తి కలుగును. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే ద్వావింశాధ్యాయ సమాప్తః. ఇంతటితో 22వ అధ్యాయం పూర్తయింది కదండి. ఒక్క పున్నమి రాత్రి కార్తీక మాసంలో హరిని పూజించినందుకు ఎంతటి ఘన విజయాన్ని ఇచ్చారండి ఆ దేవాది దేవుడు. అలాంటి విజయాలు మీ అందరి జీవితాల్లో కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రేపటి అధ్యాయంలో కలుసుకుందాం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.